నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
ప్రయాణికులకు విజ్ఞప్తి, this is captain speaking. Me me seat బెల్ట్లు పెట్టుకోండి, ఫ్లైట్ టేక్ ఆఫ్ అవ్వడానికి సిద్ధంగా ఉంది అని కెప్టెన్ అనౌన్స్మెంట్ వచ్చేసింది. అప్పటి వరకు హడావిడిగా ఉన్న ప్రయాణికులందరూ ఒక్కసారిగా తమ తమ సీటు బెల్ట్లను పెట్టుకొని సీట్లలో కూర్చున్నారు. ఫ్లైట్ రన్వే పైకి వచ్చింది. ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ నుంచి అన్ని అనుమతులు రావడంతో ఫ్లైట్ రన్వేపై దూసుకెళ్తూ వెళ్లి గాల్లో ఎగిరింది. గాల్లో ఎగిరిన తరువాత ప్రయాణికులందరూ రిలాక్స్ అయ్యారు. అక్కడే అసలు ట్విస్ట్ మొదలైంది. ఊహించని అతిథి కూడా తమతో ఫ్లైట్ జర్నీ చేస్తుందని ప్రయాణికులందరూ అవాక్కయ్యారు. ఫ్లైట్లో ఒక్కసారిగా అరుపులు కేకలు మొదలయ్యాయి. ప్రయాణికులంతా హడలెత్తిపోయారు. సిబ్బంది ఏమైందని వచ్చి చూసేసరికి వారు కూడా నోర్లెల్లబెట్టారు. ఇంతకీ ఏమైంది? ఆ ఫ్లైట్లో ఏముంది? ఎందుకు ప్రయాణికులు భయపడ్డారు? అసలు ఎవరు ఆ అతిథి అనుకుంటున్నారా? అయితే మీరు ఇది చూడాల్సిందే. థాయ్ ఎయిర్ ఏషియా సంస్థకు చెందిన విమానంలో ఇటీవల పాము కనిపించింది. దీంతో విమానంలో ప్రయాణిస్తున్న ప్రయాణికులు ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. దీనికి సంబంధించిన వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. బ్యాంకాక్ నుంచి ఫుకెట్కు బయలుదేరిన విమానంలో పాము ఉన్నట్లు రీల్స్ చేసే ఓ వ్యక్తి గుర్తించారు. దీన్ని తన ఫోన్లో వీడియో తీశారు. తన వ్యక్తిగత రీల్స్తో పాటు ఎక్స్లో కూడా పోస్ట్ చేశారు. ఆ వీడియో కాస్త ఇప్పుడు ట్రెండింగ్గా మారింది. ఎయిర్ ఏషియా విమానంలో ఓ ప్రయాణికుడి తలపై ఉన్న లగేజీ డబ్బాలో విషపూరిత పాము పాకింది. ఇది చూసిన ప్రయాణికులు భయపడ్డారు. ఆ సమయంలో విమానం గాల్లో ఉంది. ఈ ఘటనకు సంబంధించిన ఓ వీడియో కూడా బయటకు వచ్చింది. జనవరి పదమూడవ తేదీన థాయ్ ఎయిర్ ఏషియా సంస్థకు చెందిన విమానం బ్యాంకాక్ నుంచి ఫుకెట్కు బయలుదేరింది. ఫ్లైట్లో సన్నగా పొడుగ్గా ఉన్న పాము లగేజీ డబ్బా మీదుగా పాకడం ఓ ప్రయాణికుడు గమనించాడు. ఎయిర్లైన్స్ సిబ్బంది సమాచారాన్ని చేరవేశాడు. దీంతో విమానయాన సిబ్బంది ప్రయాణికులను ఏదో విధంగా తమ సీట్లలో కూర్చునేలా ఒప్పించారు. సిబ్బంది వచ్చి పామును ఓ బాటిల్లో పట్టుకునేందుకు ప్రయత్నించారు, కానీ సాధ్యం కాలేదు. పెద్ద గోనె సంచి తెచ్చి అందులో ప్యాక్ చేసి డస్ట్బిన్లో పడేశారు. ఈ తతంగాన్నంతా ప్రయాణికులు తమ ఫోన్లలో చిత్రీకరించారు. విమానాన్ని సురక్షితంగా ల్యాండ్ చేశారు. F D three zero one five విమానంలో పాము ఘటనపై థాయిలాండ్ ఎయిర్ ఏషియా సంస్థ స్పందించింది. ఇది అత్యంత అరుదైన సంఘటనని, అయితే ఇలాంటి పరిస్థితులను ఎదుర్కోవడానికి విమాన సిబ్బంది ఇప్పటికే సిద్ధంగా ఉన్నారని తెలిపింది. పాము కనిపించిన దగ్గర ప్రయాణికుని ఖాళీ చేయించామని, విమానం ల్యాండ్ అయిన తర్వాత విమానాన్ని తనిఖీ చేసి శుభ్రం చేశామని తెలిపింది. విమానంలో ఏ పాము కనిపించిందనే విషయాన్ని ఎయిర్లైన్స్ వెల్లడించలేదు. ఇది విషపూరితమైందా లేదా అనే వివరాలు చెప్పలేదు. ఎయిర్ ఏషియాలో ఇది మొదటి సంఘటన కాదు. రెండు వేల ఇరవై రెండులో కూడా కౌలాలంపూర్ నుంచి బయలుదేరిన విమానంలో పాము కనిపించింది. అనంతరం విమానాన్ని అత్యవసర ల్యాండింగ్ చేశారు. దీనిని చూసిన ప్రతి ఒక్కరూ వివిధ రకాల కామెంట్స్ చేస్తున్నారు. గతంలో బస్సుల్లో, రైళ్లలో పాములు సంచరించడం చూసాం. అయితే అత్యంత శుభ్రంగా ప్రత్యేక సిబ్బంది పర్యవేక్షణలో ఉండే విమానాల్లో కూడా పాములు వస్తాయా అని షాక్కి గురవుతున్నారు ప్రయాణికులు.